హాయ్ అండి, ఈరోజు వీడియోలో మైసూర్ పప్పు అలానే మెంతాకు టమాటా వేసి పప్పు చేసాం. అది ఎలా ఉందో ఎలా చేయాలనేది ఫస్ట్ నుంచి చూద్దామండి వీడియోలో. చూడండి, మంచిగా అయింది కదా. ఇది ఎలా చేసుకుందాం అనేది ఫస్ట్ నుంచి చూసుకుందాం. ముందుగా పప్పుని వాష్ చేసుకొని ఆ పప్పుని స్టవ్ మీద పెట్టి బాయిల్ చేసుకోవాలి. అది బాయిల్ అయ్యాక, కొంచెం బాయిల్ అయ్యాక దాంట్లో మెంతమాకు మంచిగా వాష్ చేసుకొని దాంట్లో యాడ్ చేసుకోవాలి. ఇవ్వండి, మంచిగా 2 టైమ్స్ వాష్ చేసుకోవాలండి, ఎందుకంటే ఇసుక ఉంటుంది కాబట్టి. ఇప్పుడు దాంట్లో యాడ్ చేసుకోవాలి. ఈ రెండు కూడా మంచిగా బాయిల్ చేశాక దాన్ని మ్యాష్ చేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఆ తర్వాత తాలింపు అనేది వేయాలి. ఇప్పుడు ఆకు మొత్తం అందులోనే యాడ్ చేసుకుందాం. బాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ మిగిలిన ఆకు వేద్దాం. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 5-10 నిమిషాల దాకా కుక్ చేసుకుందాం. కుక్ అయిపోయిందండి. ఇప్పుడు పక్కన పెట్టుకొని పెన్నం స్టవ్ మీద, సారీ కళాయి స్టవ్ మీద పెట్టుకుందాం. అది హీట్ ఎక్కాక దాంట్లో కొంచెం ఆయిల్ యాడ్ చేద్దాం. ఇప్పుడు దీంట్లో కొన్ని వెల్లుల్లి రెమ్మలు యాడ్ చేద్దాం. అవి రెడ్గా ఫ్రై అయిందా, కొంచెం ఫ్రై అయ్యాక దాంట్లో కొంచెం పోపులు యాడ్ చేద్దాం. పోపు సామాన్లు వేస్తామండి. ఇప్పుడు ఆనియన్స్, పచ్చిమిర్చి యాడ్ చేసుకుందాం. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుందాం, వాటిని ఫ్రై చేద్దాం.
మంచిగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేద్దాం. మిక్స్ చేసుకుందాం మంచిగా. ఇప్పుడు దీంట్లో టమాటీలు యాడ్ చేద్దాం. వీటిని బాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టుకొని కుక్ చేసుకుందామండి. టమాటీలు కుక్ అయ్యేలా చూద్దాం. కొంచెం కుక్ అయ్యాయి. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకొని దీంట్లో కొంచెం పసుపు యాడ్ చేద్దాం. తర్వాత కొంచెం కారం కూడా యాడ్ చేద్దాం. కారం కూడా యాడ్ చేసాం, పసుపు కారం యాడ్ చేసాం కదండి. అలానే ఇప్పుడు కొంచెం సాల్ట్ కూడా దీంట్లో యాడ్ చేద్దాం. టమాటా అంతా బాగా నలిగి ఏమంటారు పేస్ట్లో రావాలండి. అందుకనే నేను గరిటతో చితక్కొడుతున్నాను. ఎక్కడైనా కొంచెం గట్టిగా ఉంటే మనం అలా చితగొడితే అది పేస్ట్లో మారుతుంది. ఇప్పుడు దించేసుకొని పప్పు పెడతాం స్టవ్ మీద. ఇప్పుడు దాంట్లో ఈ పేస్ట్ని యాడ్ చేద్దాం.
ఇప్పుడు దీంట్లో ఆ కళాయిలో కొంచెం వాటర్ వేసి కలిపేసి దాంట్లో వేసేద్దాం వాటర్. మూత తీసి చూద్దాం. ఇదిగోండి ఉడుకుతుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందామండి. అయిపోయింది పప్పు. పప్పు మెంతం టమాటా వీడియో మీకు నచ్చినట్టయితే మా వీడియోని లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.